అందరికీ హాయ్. ఈరోజు కందిపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ కందిపప్పును బాగా కడిగి ఉడికించుకొని పక్కన పెట్టాలి. మరో పక్క ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అలాగే కరివేపాకును కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత కొన్ని ఆనియన్ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత అలాగే కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత తగినంత ఉప్పు, తగినంత పసుపు, తగినంత కారం వేసి కొద్దిగా వాటర్ పోసి మరి కాసేపు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. నాలుగు దంచిన ఎల్లిపాయలను వేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసి మరి కాసేపు ఉడికించి దాంట్లోకి ముందు ఉడికించుకున్న ఈ కందిపప్పును కూడా వేసి మరి కాసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది.